ఈరోజు గంభీరావుపేట మండలం నర్మాల గ్రామంలో లోకం శ్రీకాంత్ చనిపోవడం అనేటటువంటిది ఇది ముమ్మాటికి ప్రభుత్వ హత్యనే. ప్రభుత్వ హత్య అని ఎందుకు అంటున్నామంటే, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే ప్రభుత్వంలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పింది. అంతేకాకుండా ప్రభుత్వంలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తే ఇంకా నిరుద్యోగుల డేటా మా దగ్గర ఉంది, 30 లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. 2 లక్షల మందికి ఉద్యోగాలు పోతే ఇంకా 28 లక్షల మంది నిరుద్యోగులు నిరుద్యోగులుగానే ఉండిపోతారు. ఈ నిరుద్యోగులకు ఉద్యోగాలు రావడానికి, వీళ్ళు ఆర్థికంగా బలపడడానికి మేము ఈ తెలంగాణ రాష్ట్రంలో స్థానిక రిజర్వేషన్లను తీసుకొచ్చి ఈ నిరుద్యోగులకు ఉద్యోగ కల్పన చేస్తామని చెప్పారు. అదొకటే కాకుండా 10 లక్షల వడ్డీ లేని రుణాలు ఇస్తామని చెప్పారు, రాజీవ్ యువ వికాసం ఇస్తామని చెప్పారు. మీరు గనక వీటన్నిటిని అమలుపరిచి ఉంటే ఈరోజు శ్రీకాంత్ అనే వ్యక్తి చనిపోయేవాడు కాదు. ఈ వృద్ధ దంపతులకు ఈరోజు ఈ దుఃఖ శోకము, ఈ శోక సముద్రం అనేటటువంటిది దక్కేది కాదు. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా మీరు ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని ఈ మరణాలను ఆపాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉన్నది. మీరు జూన్ 2కే రాష్ట్రం ఏర్పడిన రోజే రాజీవ్ యువ వికాసం ఇస్తామని చెప్పిర్రు. ఈరోజు శ్రీకాంత్ తల్లిదండ్రులు ఎంత వృద్ధాప్యంలో ఉన్నారు చూడండి. తండ్రికి ఈరోజు పింఛన్ కూడా సరిగ్గా రావడం లేదు, పెరాలసిస్ వచ్చింది. వారికి ఈరోజు పద్మశాలి ఒక కుటుంబం, ఒక కులం పరంగా వచ్చేటటువంటి పింఛనే వచ్చింది. వారికి సదరన్ సర్టిఫికెట్ ఉంది, అయినా కానీ ఈరోజు ఒక పింఛన్ రావడం లేదు, వికలాంగుల పింఛను. ఇప్పుడు ఆ తండ్రికి వికలాంగుల పింఛను 4000 వచ్చి ఈ తల్లికి ఒక వృద్ధాప్య పింఛను 6000 వచ్చి ఉంటే వీళ్ళు ఈరోజు కొద్దిగా ఆర్థికంగా వెసులుబాటు దొరికేది. ఇప్పుడు ఆ శ్రీకాంత్ అక్కడ హైదరాబాద్లో ఉండి తను కష్టపడి ఒక జొమాటో కొట్టి, స్విగ్గీ కొట్టి చదువుకోవాలని, ఒక లైన్మెన్ జాబ్ వస్తుందనో లేకుంటే గ్రూప్స్ జాబ్ వస్తుందనో 3 ఏళ్ల సంధి కష్టపడి ఇబ్బందులు పడకుండా చదువుకుంటూ ఉంటే ఈ తల్లిదండ్రులు డబ్బులు పంపగలుగుతారా? నెలకు ఒక 5-6 వేలు పంపగలుగుతారా? వీళ్ళు బతకడమే కష్టం. వీళ్ళు లేచి వీళ్ళ పని వీళ్ళే చేసుకోలేరు. వీళ్ళకు ఒక జ్వరం వస్తే కనీసం ఒక చాయ్ నీళ్ళు ఇచ్చేటోళ్ళు ఎవరు లేనటువంటి పరిస్థితిలో తల్లిదండ్రులు ఉన్నప్పుడు వీళ్ళకు చెప్పుకోలేక, తాను ఉద్యోగం రాలేదని తాను ఎవరికి చెప్పుకోలేక ఇబ్బంది పడి ఈరోజు శ్రీకాంత్ చనిపోవడం జరిగింది. ప్రభుత్వం ఇప్పటికైనా మీరు ఉద్యోగాలు ఇవ్వకున్నా ఏం చేస్తారనేటటువంటిది నర్భగర్భంగా చెప్పాలి. మీరు రేపు ఉద్యోగం మాపు ఉద్యోగం అని చెప్తే చాలా కష్టం అవుతుంది. నిన్న పొంగులేటి గారు చేసినటువంటి ఒక స్టేట్మెంటు, శ్రీనివాస్ రెడ్డి గారు చేసినటువంటి స్టేట్మెంట్, ఇలాంటి గందరగోళాలతోటి నోటిఫికేషన్ల అస్వస్థత క్రియేట్ చేసినప్పుడు విద్యార్థులు ఇలాంటి బలన్మరణాలకు పాల్పడేటటువంటి ఒక ఆత్మ సంఘర్షణను, ఒక మానసిక సంఘర్షణను మీరు కలగజేస్తున్నారు. కాబట్టి దయచేసి ప్రభుత్వం దీనికి స్పందించాలి. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకులు అందరూ కూడా స్పందించి ఈ కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతిపక్షాల పైన ఉంది. అధికార పక్షం తక్షణమే ఈ కుటుంబానికి 20 లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని నిరుద్యోగుల తరఫున మీకు డిమాండ్ చేస్తున్నాం. ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా మీరందరూ కూడా స్పందించాలి. ఎవరు ఆత్మహత్యలు చేసుకోవద్దు. ఆత్మహత్య చేసుకుంటే సమస్యకు పరిష్కారం కాదు. ఆత్మహత్య అనేటటువంటిది ఒక పిరికి పంద, పిరికితనము. దానికి మీరు అందరూ దూరంగా ఉండాలి. ఇలాంటి తల్లిదండ్రులకు ఎవరు కూడా మీరు ఇబ్బందులు కలిగించొద్దని నిరుద్యోగులకు అందరికీ రెండు చేతులు జోడించి వేడుకోవడం జరుగుతున్నది.